పూసిన పువ్వు నువ్వే అంబేద్కరుడా, మెరిసిన మెరుపు నువ్వే అంబేద్కరుడా. జయ హో జయ హో అంబేద్కరుడా, జయ హో జయ జయ హో అంబేద్కరుడా, జయ హో జయ హో అంబేద్కరుడా, జయ హో జయ జయ హో అంబేద్కరుడా. పూసిన పూసిన పూసిన.
డాక్టర్ BR అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా పేర్కిట్ అంబేద్కర్ యువజన సంఘం శుభాకాంక్షలు తెలుపుతుంది. కాబట్టి మన పెర్కిట్లో గ్రామంలో మహోత్సవం చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాము. ఆయన యొక్క ఆశయాల కోసం మనం జీవిస్తున్నాం. పెర్కిట్లో మన ప్రతి ఒక్కరి ఆశయాల కోసం జీవించడం అంటే అంబేద్కర్లో ఉన్నటువంటి త్యాగమే. ఈరోజు మనం జీవిస్తున్నామంటే అంబేద్కర్ యొక్క ఆశయాల కోసమే. కనురెప్పలు ఎలాగైతే మనకు రక్షిస్తున్నాయో అలాంటి జీవితాన్ని మనకు ఇచ్చిండు అంబేద్కర్. ఆయన యొక్క ఆశయాల కోసం జీవించాలంటే మనమంతా ఐక్యంగా జీవించి మన పిల్లల భవిష్యత్తు ఎప్పటి వరకు జ్ఞానోదయం కాదంటే ప్రతి ఒక్క గ్రామంలో కూడా గ్రంథాలయం ఎప్పటి వరకు కాదు. ప్రతి ఒక్క గ్రామంలో గ్రంథాలయం కానపడేంత వరకు మన జ్ఞానవంతులు కాము. డబ్బు డబ్బు అని ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ పరిగెడుతున్నాం. కానీ డబ్బు విషయం కాదు, జ్ఞానం ఉంటే ఎప్పుడైనా డబ్బు మన దగ్గరికి వస్తుంది. అంబేద్కర్ చెప్పిన ఆశయం ఒకటే, ఎన్ని రోజులు జీవించినావు అన్నది కాదు, ఎంత మంచిగా జీవిస్తున్నావు, ఎందరికి జ్ఞానం ఇస్తున్నావు అన్నదే మనకు అంబేద్కర్ యొక్క ఆశయం. జ్ఞానం అంటే మనకు ఒక్కరితో తయారవుతుంది, అందరితో తయారు కాదు. జ్ఞానం అంటే మనకు భగవంతుడు ఇచ్చిన జ్ఞానం ఎలాగైతే ఉంటుందో, భగవంతుడు సాక్షాత్ భగవంతుడు లాగానే మనకు మన రూపంలో కష్టాలు ఉన్న వారికి మనకు జ్ఞానం ఇవ్వడానికి వచ్చిన ఒక దేవుడి రూపంలో వచ్చిన అంబేద్కర్. వారి యొక్క ఆశయాల కోసం జీవించడం, వారి యొక్క ప్రతి క్షణక్షణము తన యొక్క కుమారుడు చనిపోతే రౌండ్ టేబుల్ ఉండడానికి అమెరికాలో అక్కడనే ఉన్నాడు. ఎందుకంటే తన భార్య చెప్పింది, నేను వస్తానంటే తన యొక్క కోటాను కోట్ల భారతదేశంలో ఉన్నటువంటి మన పుత్రులు ఉన్నారు, నేను రాలేను. అయినా ఒక కొడుకు చనిపోతే కోటాను కోట్ల కుమారులు ఉన్నారు నాకు గ్రామ ప్రతి మన భారతదేశంలో అని చెప్పేసి అన్నాడు. తన కుమారుడు చావు కూడా రాలేడు. ఆయన యొక్క త్యాగాలు మరవరాని మరుపు లేని ఆయన యొక్క జీవితము మహాచరిత్రలో నిలిచిపోయింది. భారతదేశమే కాదు, ప్రపంచ వ్యాప్తంగా కూడా ఇవాళ ఈరోజు ఆయన యొక్క ఆశయాల కోసం జీవిస్తున్నాయి. ప్రస్తుత అమెరికాలో కూడా రౌండ్ టేబుల్లో కూడా ఆయన యొక్క ఫోటో, ఆయన విగ్రహం ఉంటుంది. అంటే మహనీయుడు, మామూలు వ్యక్తి కాదు. అన్నదానం కూడా చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము. దయచేసి అందరూ ప్రతి ఒక్కరూ రావాలని మా యొక్క కోరిక. అంబేద్కర్ గారి 130వ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.